సినిమాల్లో కామెడీ చేసి నవ్వించే రాజేంద్ర ప్రసాద్ ఇటీవల కాలంలో బహిరంగ వేదికల మీద తన మాట తీరుతో అందరికీ కోపం తెప్పిస్తున్నాడు. తరచూ తనదైన శైలిలో నోరు జారుతూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నెట్టింట వైరల్ అవుతున్నాడు. తాజాగా మరోసారి అలాగే సరదాగా మాట్లాడుతూ మన తెలుగు వారైన దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు తనతో చెప్పిన మాటలని గుర్తు చేసుకున్నాడు. ఇక రీసెంట్గా తానా ఇరవై నాలుగవ మహాసభలకు వెళ్లిన రాజేంద్ర ప్రసాద్ ఎప్పటిలానే స్టేజ్పై హుషారుగా తన ఉపన్యాసం మొదలుపెట్టాడు. ఇంతమంది తెలుగువారిని అమెరికాలో చూస్తే ఇది డెట్రాయిటా లేక బెజవాడ అనే అనుమానం వస్తుందన్నారు. అమెరికాలో తనను కలిసిన ఓ వ్యక్తి మేమంతా నీ వల్లే కాస్త మనశ్శాంతిగా బతికేస్తున్నాం అన్నాడని చెప్పుకొచ్చాడు. అదేంటని అడిగితే అమెరికా వచ్చి ఉరుకులు పరుగుల జీవితం గడిపే క్రమంలో అనేకసార్లు ఉద్యోగం మానేసి ఇంటికి పోవాలని అనిపించిందని, అలాంటి సమయాల్లో మీ సినిమాలు చూసి కాస్త రిలాక్స్ అవుతున్నామని చెప్పినట్లు రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. మన రాజేంద్రుడు ఇలా మాట్లాడుతున్న క్రమంలోనే ఈ మాట అన్నది ఆ ఉద్యోగం చేసే కుర్రాడే కాదు, మన మాజీ ప్రధాని పివి గారు కూడా ఇలానే అన్నారు అని గుర్తు చేసుకున్నాడు. సూట్ కేసులు కేసులు ఇలా బోలెడు తలనొప్పుల మధ్య పివి తన సినిమాలు చూసి రిలాక్స్ అయ్యేవారని వివరించారు. అయితే పివి గురించి ప్రస్తావించేటప్పుడు సూటు కేసులు కేసులు అని రాజేంద్ర ప్రసాద్ చెప్పడం చాలా మందికి ఇప్పుడు నచ్చట్లేదు.